జర్నలిజం ఇది? అది బ్రోకరిజం అంటారు. మీకన్నా బ్రోకర్లు నయ్యం, మీకన్నా బ్రోకర్లు నయ్యం. నన్ను అడిగితే బ్రోకర్ గారి కన్నా హీనంగా బతికేస్తున్నారు అంతే మనం. పైగా మీరు నీతులు చెప్పాలి మాకు. మీ ఒక పక్క మీరు నీతులు చెప్పడమే, ఒక పక్క ఆవిడ ఎవరో కొత్త జర్నలిస్ట్ వచ్చింది, ఆవిడ ఇంకా వెరైటీ జర్నలిస్ట్ శ్రావణి అంట. అబ్బా మామూలు నీతులు కాదు, మామూలు సూక్తులు కాదు, అమ్మో శుద్ధపోస మాటలు అన్నీ కూడా మామూలుగా చెప్పలా. తెలుగుదేశం పార్టీ వాళ్ళు అఫీషియల్ హ్యాండిల్ వేసారు, కేవలం తమ్మునేలు చూసి ఆ న్యూస్ క్యూబ్ అనే ఛానల్ ఆయన మీదే. వేణుస్వామి ఇంటర్వ్యూ చేసింది, వేణుస్వామి ఇంటర్వ్యూ ఇచ్చింది మీకే, మీ ఛానల్కే. న్యూస్ క్యూబ్ మీదో మీ తమ్ముడిదో అనుకుంటా, పూర్తిగా నాకు కూడా తెలియదు. కానీ అది మీ ఛానల్ ఎందుకైంది? డైరెక్ట్గా మీదే కదా, మీ ఛానల్లో వచ్చిన ఇంటర్వ్యూలే కదా అవన్నీ కూడా. మీరు కూడా తెలుగుదేశం పార్టీ ఉపన్యాసాలు ఇచ్చేసుకోలే. వేణుస్వామిని ఎక్కడైనా విమర్శించామా? వేణుస్వామి ట్రోల్ అవుతున్నాడంటే ఇగో చూడు, నీకు ఇందాక చెప్పాను కదా, ఇందాక వీడియోలో చెప్పాను, ఆ జర్నలిస్టులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అక్కే విషయం ఎలా ఉందని చెప్పేసి ఇగో చూడు, వాళ్ళు చేసిన ప్రచారమే అది. మీ వాళ్ళందరూ కూడా సుద్దపూసలు వచ్చి భుజాన్ని వేసుకుని పాపం వేణుస్వామి అమాయకుడు, ఆ దమ్ముంటే ఆ వీడియో పెట్టండి, నీకు ఇప్పుడు నీకు తమ్ముళ్ళు పెడుతున్నావు చూడు, నీకు దమ్ముంటే ఆ వీడియో పెట్టు, మీ దగ్గర ఆధారాలు ఉంటే ఆ వీడియో పెట్టండి. నారా లోకేష్ గారు ఎప్పుడు ఫోన్ చేశారో లేదంటే తెలుగుదేశం పార్టీ ఎప్పుడు ఆఫర్ చేసిందో ఆ వీడియో పెట్టమను. మీరు ప్రచారం చేసేదే, మీరు విషం కక్కేదే, మళ్ళీ ఇక్కడికి వచ్చి మీరు పెద్ద పెద్ద ఉపన్యాసాలు ఇవ్వాలి మాకు. అసలు అలా ఎలా చేస్తారండి? తమ్నేల్స్ పట్టుకొని తమ్నేల్స్లో ఉన్నది కాకుండా, అంటే వీడియోలో ఏముందో చూసుకోకుండా తమ్నేల్స్ చూసి మోసపోతారా అంటే మీరు తమ్నేల్స్ పెట్టి మోసం చేస్తారు ప్రజల్ని. మీ ఇష్టం వచ్చిన తమ్నేల్స్ పెట్టేసి వ్యూవర్షిప్ కోసం అప్పుడు ప్రజలు మోసం చేస్తారేమో మీరు, డబ్బుల కోసం కదా. ఇంకో మనం చేసే దీనికి పెద్ద పెద్ద మాటలు మాట్లాడితే చాలా చండాలంగా ఉంటుంది. విన్నా నీ వీడియో కూడా విన్నా, ఒకసారి వినిపిస్తాను చూడు నీ వీడియో కూడా ఇక్కడ ఎక్కడో ఉంటుంది. మరి ఇదో దరిద్రం మాకు, మళ్ళీ వీడియోలు ఎత్తుక్కోవడం మళ్ళీ కదా దరిద్రం మళ్ళీ మాకు. ఇదిగోండి.
ఈరోజు నేను మీకు చెప్పే నమస్తే, నేను శ్రావణి జర్నలిస్ట్. సోషల్ మీడియా ఎంత ప్రమాదకరమో, ఎంత ఉపయోగకరమో ఈరోజు నేను మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. అది కూడా ఒక ఇండిపెండెంట్ సోషల్ మీడియా పేజెస్ కాదు, ఒక పార్టీ నిర్మాణాత్మకంగా సంస్థాగతంగా పార్టీని జాతీయ స్థాయిలో ప్రొజెక్ట్ చేసుకుంటున్న నాయకుల యొక్క అవగాహన లేమి లేదంటే తొందరపాటు చర్యలు ఏ విధంగా ఉన్నాయి అనటానికి ఈరోజు నేను మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. తెలుగుదేశం పార్టీ చాలా సందర్భాల్లో వైసీపీ విమర్శిస్తూ ఉంటది.
మాకు తెలుసులే, మన యూట్యూబ్లో డబ్బుల కోసం, యూట్యూబ్ ఇంటర్వ్యూల కోసం నాకు కక్కుర్తిపడి ఇక్కడ ఎన్నిసార్లు తీసుకొచ్చి కూర్చోబెట్టేయాలా, ఏది పడితే అది మాట్లాడిపించేయాలా, ఆ వీడియోలో ఉన్నదానికి మీరు పెట్టే తమ్ముళ్ళకి సంబంధం లేకుండా వదిలేయాలా, మళ్ళీ మీరు ఇక్కడికి వచ్చి విలువలు విశ్వసనీయత బొక్క బొసాను అని చెప్పేసి ఇక్కడ చెప్పాలి సొలుబోరాను అంతా. ఎల్లెలవమ్మా చెప్పావు కానీ నీలాంటి వాళ్ళు చాలామందిని చూసాం. కానీ ఓ పక్కన విషయం కక్కేది మీరే, ఒక పక్కన పడి ఏడ్చేది మీరే.
అబ్బా నువ్వు ఒక జర్నలిస్టు కదా, నిన్న మొన్నటి దాకా జగన్మోహన్ రెడ్డికి ఎందుకో భజన చేసావు. ఆ జర్నలిస్టు కదా, నువ్వు జర్నలిస్టు అయ్యి జగన్మోహన్ రెడ్డిని భుజాన్ని వేసుకుని ఎందుకు మోసేసావు? నీ ట్విట్టర్ హ్యాండిల్ మొత్తం చూసాము. అంటే అప్పుడు ఏ రోజు కూడా నీ గురించి మాట్లాడాల్సిన ప్రస్తావన నాకు రాలేదు, కానీ మాట్లాడాలా చెప్తున్నా. జగన్మోహన్ రెడ్డికి ఎందుకో భజన చేసింది మనం. ఇవన్నింటిని కూడా మీరు అనవసరంగా కెలుక్కోమాకండి. వేణుస్వామి ఏ రకంగా విషయం చిమ్మాడు, ఏ రకంగా ఇచ్చేసాడు అనేది మాకు తెలుసు. యూట్యూబ్ ఛానల్కి ఇంటర్వ్యూలు ఇచ్చుకుంటా, వాళ్ళకి ఇంటర్వ్యూలు ఇచ్చుకుంటా, మేము అందుకే అంటున్నాం కదా, అనవసరమైన ప్రస్తావన తేవద్దు. మీ సరే ఒక జర్నలిస్ట్గా ఉన్నారు, జర్నలిస్ట్ జర్నలిస్ట్గానే ఉండండి. పైగా ఈవిడేమంటుందంటే ఆవిడ ఛానల్ ఎందుకని అది ఆ క్యూబ్ న్యూస్ ఏదో ఉందో వాళ్ళదో వాళ్ళ తమ్ముడిదో పూర్తిగా తెలియదు, కానీ అది వాళ్ళదే. ఆ తమ్నెల్స్ చూపించంటే ఏదో మీమ్ ఛానల్స్ వచ్చిన తమ్నెల్స్ అంట, మీమర్స్ వేసిన తమ్నెల్స్ అంట. ఇంకేమంటాం ఇంకా? అంటే మీరు తమ్నెల్లో ఒకటి ఏదైనా వేసుకోవచ్చు, మన ఇష్టానుసారంగా వేసుకోవచ్చు. లోపల మాత్రం అది ఉండదు, లోపల మాత్రం మీరు తమ్నెల్ వేసింది మాత్రం ఉండదు. పైగా ఇలాంటప్పుడు వచ్చి మీరు కవర్ చేయాలి. మీకు దమ్ముంటే ఆ వీడియో పెట్టండి, మీకెందుకు నొప్పి మీకెందుకు వచ్చింది అంటున్నా. అది మీకు సంబంధం ఏముంది? మీకు సంబంధం లేదు కదా, మీ పేరు ప్రస్తావించలేదు కదా, నేను తీసుకొచ్చి అందులో వేయలేదు కదా, నువ్వు ఉన్న ఫోటో వేయలేదు కదా అందులో, మరి నీకు ఎందుకంత బాధ? నిన్ను ఎవరు ట్రోల్ చేశారు అసలు? నేనేం ట్రోల్ చేయలే, నీ గురించి ఎక్కడా ప్రస్తావించలా. ఏదైనా మాట్లాడితే వేణుస్వామి గురించే మాట్లాడు. మేము ఎందుకు మాట్లాడుతున్నాం వేణుస్వామి గురించి అంటే, వేణుస్వామి అనే వ్యక్తి ఈ జ్యోతిష్యం చెప్తాం, జాతకాలు చెప్తాం అని చెప్పేసి అని ఎవరైతే నమ్మే వ్యక్తులు ఉన్నారో వాళ్ళని మోసం చేస్తున్నాడు ఆయన. వాస్తవానికి వేణుస్వామికి ఏమీ తెలియదు, ప్రజలు మోసపోవద్దు, ఆ ఇంటెన్షన్ మాది. వేణుస్వామి జగన్మోహన్ రెడ్డి సీఎం అయిపోతాను అన్నాడనో ఇంకోటనో ఇంకోటనో కాదు, వేణుస్వామి చెప్పితే జరగదు. మీరు ఎవరో కూడా వేణుస్వామి దగ్గరికి వెళ్ళి లక్షల లక్షల రూపాయలు పెట్టి పూజలు చేయించుకొని డబ్బులు పోగొట్టుకోమాకండి, అది మీకు నష్టం, అది దానివల్ల ఎలాంటి ఉపయోగం లేదని చెప్పే ప్రయత్నం అన్నమాట. అంటే కొద్ది ప్రజలను కాపాడే ప్రయత్నం అన్నమాట. అలా అయినా సరే వేణుస్వామి దగ్గరికి వెళ్ళి డబ్బులు పోగొట్టుకుంటూ ఉంటారని, ఎంతకన్నా ఏం కాదు. అర్థమైందా? ఇప్పుడు ఈ బయటకు వచ్చింది కాబట్టి ఓకే, ఆల్రెడీ మీ వీడియోలో అవి కూడా ఉంటాయి, కేకేఆర్ గెలుస్తుంది పక్కా, ఆ వీడియోలు కూడా ఉండే ఉంటాయి. కానీ ఇప్పుడు ఇది వైరల్ అవుతుంది కాబట్టి ఆ వీడియోలు వదలలేదు అంతే. మీరు ఈ అతి పేలాపన వద్దు. వేణుస్వామి వ్యాపారం గురించి తెలుసు, మీరు కూర్చోబెట్టి మీరు చేసే భజన తెలుసు. వేణుస్వామి మీకు డబ్బులు ఇస్తున్నాడా, మీకు వేణుస్వామి డబ్బులు ఇస్తున్నారా అనేది తెలియదు. కానీ మొత్తానికైతే వ్యాపారం గట్టిగానే జరుగుతుంది కదా, హ్యాపీగా యూట్యూబ్ ఛానల్ బాగానే పోతుంది కదా. అనవసరమైన ప్రస్తావన వద్దు. మీరు అందరూ తెలుగుదేశం పార్టీకి నీతులు చెప్పేటంత రోళ్ళు కాదు, నువ్వైతే అసలే కాదు. నిన్న మొన్నటి దాకా జగన్మోహన్ రెడ్డిని బంద్ చేసేసి నువ్వు ఏకపక్షంగా మీ ట్విట్టర్లో మేము చూడలేదండి ఎన్నికల ముందు వరకు కూడా. ఆ వైసీపీ paytm బ్యాచ్తో కలిసి మీరు కూడా కలిసిపోయారు కదా, మీరు కూడా ప్రచారం చేశారు కదా, మేము చూడలేదు అనుకుంటున్నావా? అంటే జగన్మోహన్ రెడ్డి అంటే ఎంత ప్రేమ మనకి.
క్యాస్ట్ ఫీలింగ్ అయి ఉండొచ్చు మేబీ అనుకుంటున్నా. క్యాస్ట్ ఫీలింగ్ మీకు ఉంటే ఉండొచ్చు, అందరికీ ఉండదు అలాగా. మీరు భజన చేసినంత మాత్రం మేము చేయలేంగా. మేము ఉన్నది ఉన్నట్టు చెప్పే ప్రయత్నం చేస్తాం. మీలాగ తమ్నేల్లో ఓటేసి లోపల వీడియోలు ఇంకోటి వేయాలంటే చాలా చండాలంగా ఉంటుంది. ఉన్నదే చెప్పే ప్రయత్నం చేస్తాం. ఒకవేళ మేము వేసినా కానీ మేము జర్నలిస్టులేం కాదు, బాగా గుర్తుపెట్టుకోవాలి అది. నేను జర్నలిస్ట్ అని తగిలించుకొని లోపల వీడియో ఒకటి ఉండి తమ్నేల్ ఇంకోటి పెడితే తప్పు నాది. నేను జర్నలిస్ట్ని కాదుగా, నేను ఒక పార్టీ కార్యకర్తని. కార్యకర్త కార్యకర్తలాగే మాట్లాడతాడు. మీలా మేము గుడ్డలు చేసుకోము ఇక్కడ. కాబట్టి అనవసరం ప్రస్తావన వద్దు. తెలుగుదేశం పార్టీకి మీరేం ఉపన్యాసాలు ఏమి ఇవ్వద్దు. మీ పని ఏమైనా ఉంటే మీరు చూసుకోండి. వేణుస్వామిని ఏ విధంగా తీసుకెళ్ళాలి, వేణుస్వామి చెప్పే నిజమవుతాయా లేదంటే అబద్ధాలు చెప్తాడా, అవన్నీ మేము చూసింది, అవన్నీ ప్రజలకు చెప్పే ప్రయత్నమే ఇది. ఎందుకంటే మనోడు దోపిడీ మామూలుగా ఉండదు. ఎవడిలాగానే లక్షల్లో బాధేస్తాడు. స్వయంగా వేణుస్వామి చెప్పాడు, నువ్వున్న యూట్యూబ్ ఛానల్లోనే, నువ్వు చేసిన ఇంటర్వ్యూలోనే వేణుస్వామి చెప్పాడు. మరి మరి అంత లక్షల లక్షల జనాలు పిచ్చోళ్ళు చేసి దోచేసుకుంటున్నాడు కదా, అది కదా తప్పు అది. అంటే నిజంగా వేణుస్వామికి జ్యోతిషమో శాస్త్రమో లేదంటే జాతకమో తెలుసుండి పర్వాలేదురా చెప్పింది చెప్పినట్టు జరుగుతుంది, జాతక దోషాలు ఏమన్నా ఉంటే వాటికి సంబంధించి పూజలు పునస్కారాలు చేస్తాడంటే అది వేరే విషయం. కానీ వేణుస్వామి ఏమీ తెలియకుండా కేవలం సోషల్ మీడియాలో ప్రచారంలో సోషల్ మీడియాను ఒకటి పెట్టుకొని దాంట్లో ప్రచారం చేసుకుంటూ బతికేస్తున్నాడ్రా అనేదే ఇది ఇక్కడ. మీకు అర్థం కాకపోవచ్చు, అర్థం అవుద్ది. అర్థమయ్యే రోజున ఖచ్చితంగా అర్థం అవుద్ది. అయినా అర్థం కాకుండా ఏం పోదు.